ఎలక్ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ నేను, నాతో పాటు సునీత లక్ష్మారెడ్డి గారు మరియు డాక్టర్ సంజయ్ గారు ముగ్గురం కలిసి ఇవాళ స్పీకర్ గారికి ప్రోటోకాల్ ఇష్యూస్ మీద సీరియస్గా ఇవాళ ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేద్దామని ఒక ఉద్దేశంతో ఇవాళ స్పీకర్ గారి అపాయింట్మెంట్ పదకొండు గంటలకి తీసుకొని ఇవాళ మేము రావడం జరిగింది. కానీ స్పీకర్ గారు ఎందుకు రాలేదు అనేది మాకు కూడా తెలియదు, ఎవరు ఆఫీస్ నుంచి కూడా రెస్పాండ్ అయితలేరు. కాబట్టి ఇంకా మీడియా పాయింట్లో వచ్చి మాట్లాడి పోదామని ఒక ఉద్దేశంతో వచ్చినాం. ఇవాళ స్పీకర్ గారు ఇవాళ టైం ఇవ్వకపోయినా పర్వాలేదు, రేపు ఇచ్చినా సరే, ఎల్లుండి ఇచ్చినా సరే, అవతల ఎల్లుండి ఇచ్చినా సరే, ఎప్పుడు స్పీకర్ గారు టైం ఇస్తే ఆ రోజే స్పీకర్ గారిని కలిసి ప్రివిలేజ్ మోషన్ తప్పకుండా మా కరీంనగర్ డిఈఓ గారి మీద, కరీంనగర్ జెడ్పీ సిఓ గారి మీద ప్రివిలేజ్ మోషన్ తప్పకుండా నేను మూవ్ చేయబోతా చేయబోతా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎంత దురదృష్టవశాత్తు అంటే ఇవాళ ఇయర్ స్టార్టింగ్, ఇది ఎడ్యుకేషన్ మీద ఇయర్ స్టార్టింగ్ స్కూల్కి నా హుజురాబాద్ నియోజకవర్గంలో నేను ఎంఈఓలతోని అందరి హెడ్ మాస్టర్లతోని ఒక రివ్యూ మీటింగ్ నేను పెట్టుకొని స్కూల్ పిల్లలకి బుక్స్ ఇచ్చిండ్రా, బట్టలు ఇచ్చిండ్రా, మిడ్ డే మీల్స్ మంచిగా పెడుతున్నారా లేదా, క్లాస్ రూమ్స్ని నీట్గా పెడుతున్నారా లేదా, ఇలా అన్నీ అడిగి ఆల్ these issues మీద నేను నా హుజురాబాద్ నియోజకవర్గం మీద ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద పెట్టుకుంటే ఇలా డిఈఓ గారు డిఈఓ గారు ఎంఈఓ గారికి లెటర్ అనేది పంపించి ఒక ఎమ్మెల్యే గారు మీటింగ్ పెడితే మీరు ఎందుకు అటెండ్ అయినరని డిఈఓ గారు లెటర్ పంపడం ఇదొక సిగ్గుచేటు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంతో పాటు బాధాకరం ఏంటంటే పాపం ఆర్గనైజ్ చేసిన ఎంఈఓలకి నోటీస్ పంపించి ఆ ఎంఈఓలకి డిమోషన్ ఇచ్చి మళ్ళీ హెడ్ మాస్టర్గా పనిచేయమని వాళ్ళకి డిమోషన్ ఇవ్వడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు ఎటువంటి తప్పు చేయలేదు. ఇలా ఒక్కటే ఆలోచన చేయండి, ఇవాళ ఎడ్యుకేషన్ మీటింగ్ పెట్టుకోవడమే నేను చేసిన తప్ప, లేకుంటే అరేంజ్ చేసిన ఎంఈఓలు వాళ్ళ చేసిన తప్ప. ఇలా స్కూల్లో మీకు బుక్స్ ఇచ్చిర్రా లేదా, మీకు బట్టలు ఇచ్చిండ్రా లేదా, మీకు భోజనాలు మంచిగా పెడుతుర్రా లేదా, ఇంకా ఇతర ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయా లేవా అని అడగడమే నా మేము చేసిన తప్పు. సరే, అక్కడ నోటీస్ ఇచ్చిండ్రు, మళ్ళా జెడ్పీ మీటింగ్ అవుతున్నప్పుడు ఇవాళ జెడ్పీ మీటింగ్లో, జిల్లా పరిషత్ మీటింగ్లో ఇవాళ నేను ఆ జిల్లా పరిషత్ మీటింగ్లో కలెక్టర్ గారు, సిఇఓ గారు అందరూ ఉంటే ఆడ నేను కలెక్టర్ గారిని నేను అడిగిన, కలెక్టర్ గారు ఈ డిఈఓ గారిని ఖచ్చితంగా మీరు సస్పెండ్ చేయాలి, ఈ పేపర్ ఎట్లా ఇచ్చిండ్రు అని నేను ఆ రోజు డిఈఓ గారిని అడిగితే DO గారిని సస్పెండ్ చేయాలని నేను అడిగితే కలెక్టర్ గారిని, కలెక్టర్ గారు అబ్రప్ట్గా తను సిఓ గారు లేచి వెళ్ళిపోతుంటే నేను నాతో పాటు మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మా బీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసీలు, ఎంపీపీలము ఆ జెడ్పీ హాల్ మీటింగ్ లోపల మేము ధర్నా చేస్తే, ధర్నా కూడా కాదు నిరసన వ్యక్తం చేస్తే, కలెక్టర్ గారు సిఓ గారికి చెప్పించి మా మీద కేసు పెట్టేయడం అనేది అసలు ఇది భారతదేశ చరిత్రలో ఏడైనా అసెంబ్లీలో కానీ జెడ్పీలో జెడ్పీలలో కానీ ఎవరైనా నిరసన వ్యక్తం చేస్తే కేసు పెట్టిన సిచ్యువేషన్ ఉన్నదా? అసలు దీనికి ఏమైనా అర్థం పర్థం ఉన్నదా? అసలు అసలు రాజ్యాంగం ఉన్నదా లేదా? అసలు ఎట్టుపోతుంది ఈ పరిస్థితి? ఇవాళ నేను ఇది ఏం చెప్తున్నా అంటే దయచేసి పార్టీలకి అతీతంగా చెప్తున్నా నేను. అందరు ఎమ్మెల్యేలకి చెప్తా ఉన్నాను, ఎంపీలకు చెప్తా ఉన్నాను, జెడ్పీటీసీలకు చెప్తా ఉన్నాను, ఎంపీపీలకు చెప్తా ఉన్నాను, సర్పంచులు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు. ఇది ప్రజాప్రతినిధులుగా ఇది మన అందరిది, మన అందరినీ అవమానపరుస్తూ ఉన్నారు అనేది మీరు దయచేసి మర్చిపోవద్దు. మీరు అందరు కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకి ఏ రైట్ ఉన్నదండి? ఒక ప్రజాప్రతినిధిగా మనకు రైట్ లేదా రివ్యూ మీటింగ్ పెట్టుకునేది? అడిగే రైట్ మనకు లేదా? కలెక్టర్ గారిని నేను ఎక్కడ కూడా అబ్జెక్ట్ చేయలేదే, ఆ యావత్ మీడియా కూడా ఉన్నారు మొత్తం అక్కడ. ఎస్, నా మీద కేసు పెడితే నేను కూడా బరాబర్ నిన్న సిపి గారి దగ్గరికి పోయి నా విధులకు కూడా ఆటంకం కల్పించిండు ఇది జెడ్పీసీఓ గారు, ఖచ్చితంగా జెడ్పీసీఓ గారి మీద కూడా క్రిమినల్ కేసు మీరు బుక్ చేయాలి అని నిన్న సిపి గారికి నేను గంగుల కమలాకర్ గారు పోయి నిన్న పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సీఓ గారి మీద కూడా కేసు బుక్ చేస్తారని సిపి గారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం నాకున్నది. సిపి గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా దీని మీద కూడా మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పిండ్రు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎట్టు పరిస్థితిలో ఆరు నూరైనా నూరు ఆరైనా DO suspend అయ్యే వరకు నేను ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. ఎట్టు పరిస్థితిలో డిఓని సస్పెండ్ చేపిస్తా, కంపల్సరీ సస్పెండ్ చేపిస్తా, దీన్ని ముందర కూడా తీసుకోపోతా. ఇంకోటి కూడా చెప్తున్నా ఈ వేదిక మీద నుంచి, DO గారు మీరు చేసిన ప్రతి అవినీతి, మీరు ప్రైవేట్ కాలేజీల దగ్గర తీసుకున్న ప్రతి డబ్బు, ప్రతి ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది బిడ్డ. సమయము టైం వచ్చిన రోజు మొత్తం బయట పెడతా. నువ్వు జైల్లో ఓకు పోయే వరకు నేను ఊకోను. నువ్వు తిన్న ప్రతి రూపాయిని నిన్ను కక్కిస్తా, రాసి పెట్టుకో ఇదని చెప్పి ఈ సందర్భంగా నీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. జెడ్పీ సిఓ గారు కూడా చెప్తా ఉన్నాను, నీకు రాజకీయాలు అవసరం లేదు. మీరు ఎట్లా ఉంటే మీరు ప్రోటోకాల్ ప్రకారం ఎట్లుంటే అట్లా చేయండి. మీ ఇష్ట సారాంశంగా మీరు చేసిర్రంటే బిడ్డ నిన్ను కూడా వదిలిపెట్టా నేను చెప్తున్నా. నువ్వు పెట్టుకుంటుంది కౌశిక్ రెడ్డితో తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను సీఓ కూడా. అసలు సీఓ గారికి కూడా అసలు జెడ్పీ చైర్మన్ గారి రై పర్మిషన్ లేకుండా అసలు కంప్లైంట్ ఇవ్వాల్సినది ఎట్లా కంప్లైంట్ ఇస్తాడు అసలు? What right does he have to give complaint?
ప్రజలు మమ్మల్ని గెలిపించిర్రు. మీకు ఎగ్జామ్ ముప్పై ఏళ్ళకు ఒక్కసారి మీరు ఎగ్జామ్ రాస్తారు. మేము ప్రజాప్రతినిధులు అందరం కూడా ఐదేళ్లకు ఒక ఎగ్జామ్, ఐదేళ్లకు ఒక్కసారి ఎగ్జామ్ రాస్తాం. ప్రజలు ఓట్లేస్తే మేము గెలిచి వచ్చినాం ఈడ. ఇలా మీ దయాదాక్షిణ్యాల మీద మేము రాలేదు ఈడ. ప్రజలు ఓట్లేసిరు, ప్రజల సమస్యలు బరాబర్ అడుగుతాం. ఇలా నా హుజురాబాద్ నియోజకవర్గంలో దళితులకి దళిత బంధు ఎందుకు ఇస్తలేరు, రెండో విడత ఎందుకు ఆపిరని అడగడం నేను చేసిన తప్ప, లేకుంటే మా హుజురాబాద్ హాస్పిటల్లో కేసీఆర్ గారి కిట్ ఎందుకు ఇస్తలేరని అడగడం నేను చేసిన తప్ప, గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్లు ఎందుకు ఇస్తలేరని నేను అడిగిన ఎందుకు ఇస్తలేరు అని అడిగిన నేను చేసిన తప్ప, నా జమ్మికుంట హాస్పిటల్లో నా గైనకాలజిస్ట్ని ఎందుకు తీసేసిర్రు, ఆడ ఫ్రీ డెలివరీలు ఎందుకు చేస్తలేరు, ఇలా డెలివరీలు మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజు డెలివరీల హాస్పిటల్లో డెబ్బై నుంచి వంద అవుతుంది, ఇలా సున్నా అవుతున్నాయి అక్కడ ఎందుకని నేను అడిగిన తప్ప, what mistake did I do? లేకుంటే ఈ పేద పిల్లల ఉన్న విద్యార్థులని అద్భుతమైన చదువు చెప్పండి, వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించాలని అడిగింది నేను చేసిన తప్ప. మీరు ఇష్టం చేస్తే మంచి పద్ధతి కాదు ఇది. మీరు రాజ్యాంగంలో ఇది లా అనేది మీరు ఖచ్చితంగా ఒకటి ఉన్నది, దీన్ని మీరు ఫాలో కావాల్సిందే. చట్టాన్ని చట్టానికి ఎవ్వరు కూడా చుట్టం కాదు. ఖచ్చితంగా మీ మీద లీగల్ యాక్షన్ గ్యారెంటీగా తీసుకుంటా. మొన్ననే మీరు కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా నన్ను పంపి పంపిణీ పంపిణీ చేయనీయకపోతే రేవంత్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్న జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళు నన్ను పంపిణీ చేయనీయకపోతే కోర్టుకు పోతే కోర్టు మొట్టకాయలేసింది. మొట్టకాయలు వేసి ఖచ్చితంగా జియోని ఫాలో కావాలి, ఆ జియోలో ఎమ్మెల్యే వంచాలని ఉన్నది అని మొట్టకాయలు వేస్తే మా హుజురాబాద్ నియోజకవర్గ లబ్ధిదారులని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకత్వం కావచ్చు, మంత్రి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లబ్ధిదారులకి ఇవ్వకుండా ఇబ్బంది పెడితే ఇలా కోర్టు మొట్టకాయలు వేసి ఇలా కమలాపూర్ మండలంలో మొన్న ఒక చెక్కులు వంచిన తర్వాత తత్తిమ చెక్కులు అన్నీ కూడా ల్యాబ్స్ అయినాయి. ఈ ల్యాబ్స్ అయ్యి ఈ డిలే కావడానికి లబ్ధిదారులను ఇబ్బంది పెడుతుంది ఎవరు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్న మంత్రి, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా? ఇలా ఎందుకు డిలే అయింది మరి ఆ చెక్కులు ల్యాబ్స్ అయినాయి మీరు చేసిన కథకు? ఇలా మళ్ళా నేను ఆర్డీఓ గారి మీద రిక్వెస్ట్ చేసి ఆర్డీఓ గారితో ఇలా ఎస్బీఐ బ్యాంక్కి మేనేజర్ గారికి చెక్కులు రెన్యువల్ చేయమని పంపించి నిన్న కూడా మాట్లాడి మండేనో ట్యూస్డేనో ఇస్తాను. ఖచ్చితంగా మండే ట్యూస్డే అవి రెన్యువల్ అయ్యి వస్తే మళ్ళీ నేను ఇస్తా. కానీ దీనికి బాధ్యులు ఎవరు? ఇట్లా నిర్లక్ష్యంగా మీరు వ్యవహరిస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు మీకే చెడ్డ పేరు వస్తుంది.
సరైన సమయంలో సరైన బుద్ధి ఖచ్చితంగా మీకు చెప్తారు ప్రజలు. అన్ని వేచి చూస్తున్నారు. ఇప్పటికే మీరు ఇప్పటికే మీరు చేస్తలేరు ఏవి కూడా సరిగ్గా అనేది మీరు మర్చిపోకండి. మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల హామీలను ఫస్ట్ ఏం చేస్తున్నారో ఫస్ట్ సరిగ్గా ఇంప్లిమెంట్ చేయండి. వీళ్ళు రెండు వందల యూనిట్లు మేము అందరికీ ఇస్తున్నామని చెప్తున్నారు. రెండు వందల యూనిట్లు ఎక్కడ ఇస్తున్నాయి అందరికీ? నా హుజురాబాద్ నియోజకవర్గంలో రేపు మీకు మొత్తం నేను డీటెయిల్స్ తీసుకున్నా, డీటెయిల్స్ కూడా చెప్తా. రెండు వందల యూనిట్లు ఇయ్య ఇయ్యడం కాక ఫ్రీగా అవి కూడా బంద్ చేయక కేసీఆర్ గారు ఇచ్చిన ఇవాళ సెలూన్ షాప్స్కి ఇచ్చిన two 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 fifty units ఫ్రీది కూడా వసూలు చేయమని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇలా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఒక్కరికంటే ఒక్కరు కూడా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇప్పటిదాకా ఇయ్యారు. నా నియోజకవర్గంలో అయితే ఇయ్యలేరు, రాష్ట్రంలో అంతా ఎట్లుందో ఇంకా దేవునికి ఎరుక. ఇది ఏం కథ? ఇది మీరు ఇచ్చే ఆరు గ్యారెంటీల కథ ఏంటిది? మిమ్మల్ని అడిగితే కేసులు పెడతారా? మీరు కేసులు పెడితే నేను భయపడతానా? అరే బిడ్డ, నేను కేసీఆర్ శిష్యుణ్ణి, నేను భయపడే ప్రసక్తే లేదు. మీరు ఇట్లాంటి వంద కేసులు పెట్టుకున్నా కూడా మీరు ప్రజలకి హామీ ఇచ్చే హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రశ్నిస్తూనే ఉంటాం, మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం. మీరు వంద కేసులు పెడితే పెట్టుకొని కేసులకు ఎవరు భయపడేటోడు లేడు. మీరు బాగా ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినా కూడా మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం మీరు మమ్మల్ని జైల్లో పెట్టినా కూడా జైలు పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. మీకు కేసులకి భయపడేటోడు కాదు. ఖచ్చితంగా మీ ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు నా గొంతు విప్తనే ఉంటా, మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటా, మీకు అడ్డము తిరుగుతూనే ఉంటా. ఇంకో సంవత్సరం అయితే డైరెక్ట్గానే, ఇండైరెక్ట్గా ఏముండదు. ఇంకా మీరు ఇవ్వకపోతే ఇంకో సంవత్సరం వరకు కూడా ఓపెన్గా ఓపెన్గా వెయిట్ చేస్తాం. డైరెక్ట్గా ముఖ్యమంత్రి కాన్వేకే అడ్డం తిరుగుతా ఒక శాసనసభ్యునిగా రాసి పెట్టుకొని మీరు మీరు ఏం చేస్తారో చేసుకోరి. లా పోలీసు వాళ్ళని వాడుకొని లాఠీ దెబ్బలు తినడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. మళ్ళా మేము ఐదేళ్ల తర్వాత అధికారంకి వస్తాం. ఎవరెవరైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రో అప్పుడు ఉంటుందిరా మీకు స్వామి రంగా, మామూలుగా ఉండదు, గుర్తు పెట్టుకోరని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మరొక్కసారి స్పీకర్ గారు ఖచ్చితంగా స్పీకర్ గారు ఖచ్చితంగా ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు మేము తీసుకుంటాం. టైం ఖచ్చితంగా ప్రివిలేజ్ మోషన్ మేము మూవ్ చేస్తాం. ఖచ్చితంగా వీళ్ళని ఇద్దరిని సస్పెండ్ చేసే వరకు నేను ఊకోనని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.